హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు టమాటా బొమ్మిడి చేపలు కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా కడాయి తీసుకోండి. అందులో ఈ చేపలని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. నార్మల్గా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కూడా ఫ్రై కానివ్వద్దు, మామూలుగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై చేసుకున్న చేపలని ఒక గిన్నెలో తీసుకోండి. అదే కడాయిలో తగినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఐదు వంకాయలను తీసుకోండి. అల్లం వేసుకోండి. అల్లం మంచిగా ఫ్రై అయ్యాక పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు వేయించుకున్న చేపలని మంచిగా కడుక్కొని వేయాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. ఇప్పుడు నా ఐదు వంకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఉంచాలి. ఇప్పుడు ఐదారు గల టమాటాలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని మంచిగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మంచిగా ఉడకనించాలి. తగినంత కారం వేసుకోవాలి. మంచిగా దగ్గరికి ఫ్రై అయ్యాక మెంతి పొడి వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన టమాటో బొమ్మిడి చేపల కర్రీ రెడీ అండి. చూడండి. Bye friends, subscribe.